దేవుని నామానికి స్తోత్రాలండి. సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. నేను చెప్పే సాక్ష్యం అంటే నా మనవడు నా మనవరాలు కాడ చెప్పారండి ఆ సాక్ష్యం. బిడ్డలు ఇప్పుడు మూడో ఇల్లు మారారండి. ఫస్ట్ ఇంటికాడ చాలా ఇబ్బందులు పడ్డారు, వేదన పడ్డారు. అయినాను దేవుడు కృపచేత పోషించుకుంటూ వచ్చాడు. మళ్ళీ రెండో ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా దేవుడే కృప చూపించాడు. మూడో ఇంటికి వచ్చినాక కూడా ప్రభు దయవల్ల ఇప్పుడు క్షేమంగా ఉండారండి. అన్ని విషయంలో కూడా దేవుడు మరి అమ్మగారు అయ్యగారు కూడా ప్రార్థన చేస్తున్నారు. ఆ చర్చికి వెళ్ళమంటే ఈ సంవత్సరం నా మనవడు మనవరాలు 4 కాసులు బంగారం కాడ కొనుక్కున్నారండి. దేవుని కృపలేనండి అది. అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థనేనండి, సంఘం చేసిన ప్రార్థనేనండి. తల్లిదండ్రులు మేము కూడా ప్రార్థన చేస్తున్నాం బిడ్డలు ఒంటరిగా ఉండారని. ఇప్పుడు అద్దె చాలా అవుతుంది, సొంత గృహం కాడ కొనుక్కోవాలని మీరందరూ ప్రార్థన చేయమని ఏడుకొంచున్నాను. ఇదే నా సాక్ష్యం.